హాయ్ చిన్నోడు చిన్నమ్మ. మన ఇంట్లో వంట చేసుకుని సత్తి సామాన్లు తీసేసి స్టీల్ సామాన్లు వాడమని చాలామంది డాక్టర్లు, పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తున్నారు. వాటి వల్ల అనారోగ్యాలు వస్తాయని. దేనివల్ల అంటే మనం పులప కూరలు వండుకునేటప్పుడు పులుపుకి అందులో ఉన్న చెడుదంతా మన కూరలోకి వచ్చేస్తుందంట. అయినా సరే ఎవ్వరూ వింటలేదు. ఇప్పుడు బాగా ఎక్కువైపోయింది. జ్వరం వస్తే ఇంజెక్షన్ చేయించుకోవచ్చు, కడుపు నొప్పి వస్తే ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు. క్యాన్సర్ అది అసలు క్యూర్ అవ్వేదేనండి, మన చేతుల్లో లేనిది అది. అలాంటి వాటికి కూడా దారి తీస్తుందని చెప్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు ఒకసారి మన వాళ్ళు పనితనం ఇవన్నీ చూసి వీళ్ళు ఎందుకు ఇంత బలంగా ఉంటున్నారని పరిశోధన చేస్తే మట్టి దాంట్లో తింటున్నారు వీళ్ళు, వీళ్ళని ఎలాగైనా వీక్ చేయాలని ఈ సత్తి సామాన్లని మన దాకా తీసుకొచ్చారు. ఇదేదో కొత్తగా ఉంది, ఇంట్లో వంట చేసుకోవచ్చని అందరూ కొనుక్కోవడం మొదలుపెట్టారు. మట్టి దాన్ని పక్కన పెట్టేశారు. చినికి చినికి గాలివాన అయినట్టు వాళ్ళు ఒక లారీ సామాన్లు తెస్తే మనం దాన్ని మనమే మ్యానుఫ్యాక్చరేషన్ చేసుకోవడం నేర్చేసుకుని ఇంకా అంతా అందులోనే అన్నంలో, కూరలు, చారులు ఇంకొకటి కాదు, ఇంకా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకునేదాకా తీసుకొచ్చేసాం. స్టీల్ కన్నా చీప్గా దొరుకుతుంది కదా, ఎందుకు స్టీల్ అయితే మాడిపోతుంది అనే ఉద్దేశం ఒకటి. ఇంకా సత్తి సామాన్లకు అలవాటు పడిపోయి మార్చాలన్నా మనసు రావట్లేదు, చేతులు రావట్లేదు. మనసేమో అందులో ఉండొద్దు అంటుంది, చేతులేమో అదే తీస్తున్నాయి. ఇప్పటికైనా మనం ఆ సత్తిని పక్కన పెట్టి స్టీల్లో వాడుకోవడం మొదలు పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన జనరేషన్ అయిపోతుంది, మన పిల్లల జనరేషన్ మొదలవుతుంది. అమ్మాలు తిన్న తిండ్లకి అప్పుడు బలం వేరు, మనం తిన్న తిండ్లకి మన బలం వేరు. ఇప్పుడు వీళ్ళు తినే తిండ్లకి వీళ్ళ బలానికి ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవడానికి ఏమీ లేదు. కష్టపడిన దాంట్లో సగం హాస్పిటల్ బిల్లులకే ఎక్కువైపోతుంది. బోన్ వీక్నెస్ అని, కాలు నొప్పులని, ఇంకొకటి కాదు ఇంకా. దీనికి తోడు బయట ఫుడ్డు, దానికి తోడు మనం కాచుకుని తాగలేక ఆ టిన్ను వాటరు. ఆ టిన్ను వాటర్ తాగొద్దని ఎంత మొత్తుకున్నా అవే తాగుతామంటున్నారు. గమ్మున ముసలోళ్ళు అయిపోతారని చెప్తున్నా సరే అవే కావాలంట. మన ఆరోగ్యానికి చెడైనయే కావాలని కోరుకుంటుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారండి? అమ్మే వాళ్ళు అమ్మడం మానరు, మనం కొనుక్కోవడం మానేస్తే వాళ్ళు అమ్మడం మానేస్తారు. నా వీడియో, నా మాటలు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.